హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. ఈ రోజు అయితే మేము మా పాపకి అన్నప్రాసనం చేపించుకుంటున్నాం. ఈ అన్నప్రాసనమ్మకైతే మా పెద్ద ఆడపడుచు, అలాగే చిన్న ఆడపడుచు, అలాగే మమ్మీ వాళ్ళు, అలాగే మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు. ఈ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో వీడియోలో చూసి.
ఇక్కడైతే నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి అయితే మా కులదేవత ఉప్పలమ్మ అండి. అయితే నేను మొక్కుకున్నాను కన్నమ్మకు అన్నప్రాసన చేపించే రోజు ఇలా కొబ్బరికాయ కొడతా అని. అయితే అత్తమ్మ నేను ఇద్దరం వచ్చేసి ఫస్ట్ అయితే వాటర్ పోసి కడిగేసాను. తర్వాత అయితే కుంకుమ అయితే పెట్టాను. దాని తర్వాత ఊది బస్సులు అయితే ముట్టించాను. తర్వాత అయితే మొక్కేసి అయితే మా కులదేవత అయిన ఉప్పలమ్మకైతే కొబ్బరికాయ కొట్టాను. నేను అత్తమ్మ ఇద్దరం కలిసి అయితే మొక్కుకున్నాము. మా ఇంట్లో అయితే ఏ చిన్న ఫంక్షన్ జరిగినా, లేకపోతే దసరా, సంక్రాంతి, దీపావళి ఇలా ఏ ఫెస్టివల్ వచ్చినా మేమైతే, అంటే నేను రాకముందు అత్త వచ్చేసి ఇలా మా కులదేవతనైతే మొక్కి ఇలా కొబ్బరికాయ కొడుతుందట. మొక్కుకున్న కోరికలు ఆల్మోస్ట్ తీరుస్తుందని చెప్పింది అత్తమ్మ వచ్చేసి. వీళ్ళిద్దరు వచ్చేసి మా ట్విన్స్ తమ్ముళ్ళు. నాకైతే ఇద్దరు ట్విన్స్ తమ్ముళ్ళు. ఇంకో ఆయన వచ్చేసి అయితే బ్రదర్ అవుతారు నాకైతే. అయితే చెప్పాను కదా, కన్నమ్మ అన్నప్రాసన్నమ్మకైతే మమ్మీ, డాడీ, అలాగే ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు, ఇద్దరు అన్నయ్యలు, అత్తమ్మ, మామయ్య, నేను, మా బావ మేమైతే ఇక చేస్తున్నాం. ఫస్ట్ అయితే ప్రసాదం మా పెద్ద ఆడపడుచు అయితే వండేసింది. వండిన తర్వాత నేనైతే దేవుని దగ్గర పెట్టి అయితే మొక్కేస్తున్నాను. తర్వాత మా పెద్ద ఆడపడుచు అయితే కన్నమ్మ కోసం అయితే ప్రసాదం పెడుతుంది వెండి బౌల్లో అయితే. తర్వాత మా అత్తమ్మ, నేను, మా పెద్ద ఆడపడుచు అయితే ఇక ప్రసాదాన్ని తీసుకుని అయితే వచ్చేసాము. అయితే ఇంట్లోకి వెళ్ళే ముందు అయితే మర్చిపోయాము మేము పసుపు రాసుకోవడం. అయితే నేను వచ్చేసి మా మమ్మీ కాళ్ళకైతే పసుపు రాస్తున్నాను. పసుపు రాసిన తర్వాత అయితే మమ్మీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకున్నాను, బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకోవడం ద్వారా మంచి జరుగుతుందని ఒక చిన్న నమ్మకం. తర్వాత అత్తయ్య కాళ్ళకైతే పసుపు రాశాను. దాని తర్వాత మా పెద్ద ఆడపడుచు కాళ్ళకైతే రాశాను. అలాగే నా కాళ్ళకు, అలాగే మా చిన్న ఆడపడుచు కాళ్ళకు కూడా రాశాను. అలాగే మా కోడలు కాళ్ళకు కూడా పసుపు అయితే రాశాను నేను. తర్వాత మేమందరం లోపలికైతే కలిసి వెళ్ళాము. కలిసి వెళ్ళిన తర్వాత అయితే కన్నమ్మకైతే అన్నప్రాసనం అయితే చేపించాము. మర్చిపోయాను. తర్వాత మా పెద్ద ఆడపడుచు వచ్చేసి అందరికైతే కుంకుమ అయితే పెట్టింది. ఇలా కుంకుమ పెట్టుకోవడం మంచిదట. ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు ఫస్ట్ కుంకుమ పెట్టుకోవాలి. అంతలోనే ఇక కన్నమ్మకైతే లోపల అన్నప్రాసనం చేపించడానికి అయితే కూర్చున్నాము. చూడండి, నేను మా బావ అలాగే కన్నమ్మకు అయితే ఫస్ట్ అన్నప్రాసనం బెల్లన్నం అయితే తినిపిస్తున్నాం. ఫస్ట్ అయితే కొంతసేపు అయితే ఏడ్చింది. తర్వాత స్పూన్తో పెడితే టేస్ట్ అయితే నచ్చింది కావచ్చు, తింటుంది చూడండి. అయితే కన్నమ్మకు అన్నప్రాసన్నంగా ప్రసాదం వచ్చేసి బెల్లన్నం చేసాము మేము. మా పెద్ద ఆడపడుచు వచ్చేసి అయితే ఈ ప్రసాదాన్ని అయితే తయారు చేసింది. ఫస్ట్ అయితే అన్నప్రాసనం చేపించేటప్పుడు ఫస్ట్ ఫాదర్, మదర్ అలాగే మేనమామ తినిపించాలట. ఫస్ట్ అయితే మా బావ వచ్చేసి కన్నమ్మకు అయితే తినిపిస్తున్నాడు. దాని తర్వాత నేనైతే తినిపించలేదు, మా తమ్ముడు వచ్చేసి తినిపించాడు. దాని తర్వాత మా పెద్ద తమ్ముడు వచ్చేసి కన్నమ్మకైతే తినిపించడం అయిపోయిన తర్వాత మా మామయ్య అలాగే మా అత్తమ్మ ఇద్దరు వచ్చేసి అయితే కన్నమ్మకైతే తినిపించారు. కన్నమ్మ అయితే తింటుంది. టేస్ట్ నచ్చింది కావచ్చు, చూడండి కొంచెం కొంచెం టేస్ట్ చేస్తుంది. మా అత్తయ్య అయితే తినిపిస్తుంది. మా అత్తమ్మ మామయ్య తినిపించిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళు, పెద్ద ఆడపడుచు వాళ్ళు అయితే తినిపించారు. అన్నయ్య అలాగే అక్క అలాగే మా కోడలి పిల్ల వచ్చేసి కన్నమ్మకైతే తినిపించారు. తర్వాత వచ్చేసి అలాగే కన్నమ్మకు వచ్చేసి మా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి అయితే ప్రసాదం అయితే తినిపిస్తున్నారు. కన్నమ్మ చూడండి ఎంత క్యూట్ క్యూట్గా తింటుందో. ఫస్ట్ అయితే డాడీ తినిపించారు, తర్వాత వచ్చేసి మా అమ్మ అయితే తినిపించింది. డాడీ మా అమ్మ అయితే తినిపించడం అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి మా చిన్న ఆడపడుచు అయితే కన్నమ్మకైతే ప్రసాదం తినిపిస్తుంది. మా చిన్న అన్నయ్య వచ్చేసి అయితే డ్యూటీలో అయితే లీవ్ ఇవ్వలేదని, అన్నయ్యకైతే వీలు పడలేదని అన్నయ్య వచ్చేసి రాలేదు. అందుకే మా చిన్న ఆడపడుచు ఒకటే కలిసి అయితే తినిపిస్తుంది. తర్వాత లాస్ట్కి అయితే నేను తినిపించాను. ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి మా బావ తినిపించాడు కదా, అందుకే నేను తినిపించలేదు. యాక్చువల్గా ఇద్దరే ఫస్ట్ కలిపి తినిపిస్తే బాగుండు, కాకపోతే నేను తినిపించలేదు కన్నమ్మకు వచ్చేసి. తర్వాత మా నడిపి మామయ్య వచ్చేసి కన్నమ్మకైతే తినిపిస్తున్నాడు. తర్వాత మా చిన్న ఆడపడుచు మళ్ళీ పాపను తీసుకొని మళ్ళీ తినిపించింది ప్రసాదం. తర్వాత అయితే కన్నమ్మకైతే అన్నప్రాసనం చేపియడం అయిపోయిన తర్వాత కన్నమ్మకైతే ఇలా 5 ఐటమ్స్ అయితే కింద పెట్టాము. కత్తి, ప్రసాదం, బుక్కు, పెన్ను, గోల్డ్ అలాగే మనీని పెట్టాము. కన్నమ్మ చూడండి ఎలా పడుకుంటుందో. ఇంకా కన్నమ్మ అయితే ముందుకి పాకే స్టేజ్కి అయితే రాలేదు. 5 మంత్సే కదా, 6 మంత్స్ 6 డేసే కదా. అయితే కన్నమ్మనైతే లేపిన కన్నమ్మ అయితే లేస్తలేదు. చూడండి ఎలా పడుకుంటుందో. తర్వాత మా బావ వచ్చేసి కొంచెం ముందుకు జరిపాడు. అయినా కన్నమ్మ వచ్చేసి ఏ ఐటమ్ని అయితే ముట్టుకోవడం లేదు. అలా మళ్ళీ కొంతసేపు పడుకుంది. చూడండి మీరే వీడియోలో. తర్వాత మా బావ వచ్చేసి ఇంకా ముందుకు జరిపారు కన్నమ్మనైతే. కన్నమ్మ వచ్చేసి ఫస్ట్ అయితే గోల్డ్ని ముట్టుకుంది. దాని తర్వాత బుక్ పెన్నునైతే ముట్టుకుంది. గోల్డ్ ముట్టుకుంటే మంచిదని చెప్పారు. మాకు తెలిసిన అయ్యగారిని అడిగితే మంచిది అని చెప్పారు.